మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మగవారి జాతకంలో శుక్రగ్రహం యొక్క ప్రభావం అతి ముఖ్యమైనది. ఈ శుక్రగ్రహ ప్రభావం తక్కువగా ఉండటం వలన, అంటే శుక్రగ్రహ దోషం ఉండటం వలన మీ భార్య మిమ్మల్ని ప్రేమించదు. నలుగురిలోనూ మీకు అవమానాలు ఎదురవుతాయి. అంతేకాదు ధనపరంగా కూడా చాలా దెబ్బతింటారు. ఈ సమస్యలు మీ జాతకంలో శుక్రగ్రహ దోషం ఉండటం వలన జరుగుతాయి. మరి ఈ గ్రహ దోషంతో బాధపడేవారు ఈ చిన్న పరిష్కారం చేయటం వలన మీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిష్కారాన్ని శుక్లపక్షంలో వచ్చే గురువారం రోజున చెయ్యాలి. 2 పచ్చగా ఉండే యాలకులను తీసుకొని వాటిని ఒక రాగి చెంబులో ఉంచాలి. ఇప్పుడు ఆ చెంబు నిండా నీళ్లు నింపాలి. ఆ రాగి చెంబును స్టవ్ వెలిగించి దాని మీద ఉంచాలి. వీలైనంత వేడిగా ఉండేలా కాచాలి. ఆ నీటిలో 30% నీళ్లు మరిగాక ఆ మరిగిన నీటిని మీరు స్నానం చేసే నీటిలో వెయ్యాలి. ఆ నీళ్లతో తలస్నానం ఆచరించాలి. ఆ తరువాత మీ ఇష్ట దేవతకు లేదా లక్ష్మీదేవికి 2 మట్టి ప్రమిదలను తీసుకొని నెయ్యితో దీపం వెలిగించి బెల్లం నెయ్యి ఉపయోగించి చేసిన పరమాన్నమును నైవేద్యంగా సమర్పించాలి. ఆ విధంగా సమర్పించిన ఆ ప్రసాదాన్ని మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు పెట్టి తర్వాత మీరు తినాలి. తల్లిదండ్రులు లేని పక్షంలో మీకు దగ్గరలో ఉండే పెద్దలను మీ తల్లిదండ్రులుగా భావించి వారికి పెట్టాలి. ఈ విధంగా ఈ పరిష్కారాన్ని 6 శుక్లపక్షంలో వచ్చే గురువారం రోజున చేయటం వలన మీరు మీ భార్య నుండి ప్రేమానురాగాలు పొందుతారు. ధన ఆకర్షణ జరుగుతుంది. కావున మీరు కూడా ఈ పనిని శుక్లపక్షంలో వచ్చే గురువారం రోజున చేయటం వలన మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగి సంఘంలో గౌరవంతో భార్యాపిల్లలతో ఆనందంగా జీవిస్తారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.